అమెరికాలోని Philadelphia లో ఉన్నటువంటి ప్రెసిడెంట్స్ హౌస్ వద్ద బానిసలకు సంబంధించినటువంటి ప్రదర్శన బోర్డులను నేషనల్ పార్క్ సిబ్బంది తొలగిస్తున్నారు. అయితే ఈ బానిసలకు సంబంధించినటువంటి ప్రదర్శన బోర్డులు ఇప్పుడు ఎందుకు తొలగిస్తున్నారు? అసలు ఎవరివి? అమెరికా మొట్టమొదటి అధ్యక్షుడైనటువంటి జార్జ్ వాషింగ్టన్ దగ్గర తొమ్మిది మంది బానిసలుగా పనిచేసేవాళ్ళు. ఈ తొమ్మిది మంది యొక్క వివరాలు ఈ ప్రదర్శన బోర్డులుగా పెట్టి అక్కడ ఉంచారు మ్యూజియంలో. అయితే మార్చి రెండు వేల ఇరవై ఐదున అమెరికా ప్రెసిడెంట్ డొనాల్డ్ ట్రంప్ గారు ఒక ఆర్డర్ జారీ చేశారు. ఏంటంటే అమెరికా చరిత్రలో నిజం మరియు వివేకాన్ని పునరుద్ధరించడం అని చెప్పి ఒక ఆర్డర్ని పాస్ చేశారు. ఏంటి ఈ ఆర్డర్ దేనికంటే, ఈ ఆర్డర్ ఏం చెప్తుందంటే ప్రస్తుతం ఉన్నటువంటి మ్యూజియంలు అమెరికా భావజాలాన్ని నెగిటివ్గా చూపిస్తున్నాయి అని చెప్పి ప్రచారం చేస్తున్నారు. ఇకపోతే రెండోది, అమెరికాలోని చీకటి కోణాలను అతిగా చూపించి అమెరికా ప్రతిష్టను భంగం చేస్తున్నారు. ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు రెండు వేల ఇరవై ఆరులో అమెరికాకు రెండు వందల యాభైవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు జరుగుతున్నాయి. సో ఈ స్వాతంత్ర దినోత్సవ వేడుకల్లో అమెరికా ప్రతిష్టను పెంచే విధంగా ప్రదర్శనలు పెట్టాలి అని చెప్పి ఈ ఆర్డర్ యొక్క ముఖ్య ఉద్దేశం. సో ఈ ఆర్డర్ ప్రకారం ఇప్పుడు ఈ అమెరికాని నెగిటివ్గా చూపించేటువంటి ఈ ప్రదర్శన బోర్డులు తొలగిస్తున్నారు. అయితే అక్కడ ఉన్నటువంటి మేయర్, Philadelphia లో ఉన్నటువంటి మేయరు ఈ విషయం మీద, ఈ ప్రదర్శన బోర్డులు తొలగించడం మీద కోర్టుకు వెళ్ళారు. ఎందుకని? రెండు వేల ఆరు చట్టం ప్రకారం అక్కడ ఒక ఒప్పందం జరిగింది. మ్యూజియంలోని ఏ వస్తువైనా సరే మార్పులు చేర్పులు చేయాలి అంటే అక్కడ ఉన్నటువంటి మున్సిపల్ అధికార యంత్రాంగానికి చెప్పి చెయ్యాలి. కానీ కేంద్ర ప్రభుత్వం తన అధికార దుర్వినియోగాన్ని వినియోగించుకో అంటే అధికారాన్ని ఉపయోగించుకొని ఇది చట్ట వ్యతిరేకంగా ఈ పని చేస్తుంది అని చెప్పి ఆమె కోర్టుకు వెళ్ళారు. అయితే ఇప్పుడు ట్రంప్ నిజంగా అమెరికా ప్రతిష్టని పెంచడానికి ఈ ఆర్డర్ పాస్ చేశారా, లేదా అమెరికా నెక్స్ట్ ఎలక్షన్స్లో కూడా మళ్ళీ ఈయనే రావడం కోసం ఇలాంటి అంటే ఇలాంటి యాక్టివిటీస్ని మళ్ళీ ఆయన యాక్టివేట్ చేస్తున్నారా అనేది ఒక్కసారి మనం ఆలోచించుకోవాలి. అయితే ఈ విషయం మీద ఇప్పుడు అక్కడ ఉన్నటువంటి రిపబ్లికన్లకి డెమోక్రాట్లకి కొంచెం బెత్తగానే వార్ నడుస్తుంది అనమాట ఇంటర్నల్గా. మరి దీని విషయం మీద మరి మీరు మీ అభిప్రాయం కానీ మీ కామెంట్స్ కానీ నాకు చెప్పండి. వచ్చే వీడియోలో కలుద్దాం. Thank you.